newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathapatnam మండల కేంద్రంలో మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నా సిరిపురం తేజేశ్వరరావు పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు. ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న బీజేపీ నాయకులు మాట్లాడుతూ సిరిపురం తేజేశ్వరరావు బీజేపీలో చేరడం అనేది ఆనందదాయకం అని, అందుకు భారతీయ జనతా పార్టీలోకి ఘనంగా ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు. అనంతరం తేజేశ్వరరావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ మరియు ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ అని మరియు బీజేపీ అధికారంలో ఎన్నో సంస్కరణలు జరిగాయి అని, అందువలన నేను ఈ పార్టీలో చేరానని తెలియజేశారు.
పట్నం నియోజకవర్గం నుంచి శ్రీ సిరిపురం తేజేశ్వరరావు గారు భారతీయ జనతా పార్టీలో అడుగుపెట్టి నేనున్నాను ఈ ప్రాంతానికి అని చాటి చెప్పి ఈరోజు మన సభాముఖంగా అందరికీ తెలియజేయడానికి ఈ సభ ఈ సభ పెట్టడం జరిగింది. ఈ సభ ఆయన గురించి మీ మాకన్నా మీ అందరికీ బాగా తెలుసు. ఆయన గత పది సంవత్సరాలుగా pathapatnam నియోజకవర్గంలో ఏ పార్టీకి కూడా చెందకుండా, ఏ పార్టీకి చెందకుండా తను తనకు తానుగా తమకు తానుగా పార్టీ సమాజ సేవ చేస్తూ, అలాగే గత ఆరు నెలల నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెంది చేయదలుచుకుని ఎంతో శ్రమ శ్రమతో ముందుకు నడుస్తున్నారు. ఈరోజు ఆయన భారతీయ జనతా పార్టీలో చేరి మరింత ప్రజాసేవ చేసి ప్రజా శ్రేయస్ శ్రేయస్కరానికి, సంక్షేమానికి మరింత దోహదపడతానని తెలియజేస్తూ ఆయన
జాతీయ పార్టీలో జాయిన్ అయినటువంటి సిరిపురం తేజేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా వివిధ హోదాల నుండి వచ్చినటువంటి మండల అధ్యక్షులకు, మండల సెక్రటరీలకు, కరుడుగట్టిన భారత జనతా పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఒక నియోజకవర్గ నాయకుడు ఉన్నాడని, మేము కూడా భారతీయ జనతా పార్టీ తరపున పోటీలో ఉంటామని, మా అధిష్టానం మేరకు, మా అధిష్టానం సూచనల మేరకు, మా జిల్లా పెద్దల సూచనల మేరకు ముందుకు వెళ్తామని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధ్యమైతే ఇప్పుడే అనుకుంటున్నాం, మా అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో pathapatnam గడ్డ పైన ఎగరవేసే జెండా ఏదంటే మీ పత్రికా సోదరులకు తెలియజేస్తున్నాను. పెద్ద లెటర్లతో మీరు ఈరోజు రేపు పేపర్లో రాయండి, భారతీయ జనతా పార్టీ తరఫున సిరిపురం తేజేశ్వరరావు గారు ఎక్కడ జెండా ఎగరవేస్తున్నారు. రెండు.
కాబట్టి పార్టీ ఇక్కడ సీటు ఇవ్వనప్పటికీ పార్టీకి కట్టుబడి పార్టీ బలోపేతంకి చేయడానికి అందరం కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. Thank you.
Siripuram గారికి వచ్చినందుకు మేము చాలా స- సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కలయిక మరింత బాగుండాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లాను ఇక్కడ pathapatnamలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడమే మా లక్ష్యం. ఆ లక్ష్యంగా పనిచేయడానికి మాకు మంచి మంచి నాయకులు రావాలి. అలాంటి నాయకులు మొట్టమొదటిగా మేము ఉన్నామని చెప్పేసి ఇదివరకే మా మండల అధ్యక్షుడు ప్రసాద్ గారు చెప్పారు. మేము ఉన్నామని ముందుకు వచ్చినందుకు సిరిపురం గారికి మా అందరి పార్టీ తరఫున ముందుగా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న నాతో పాటుగా ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రముఖులు, ఉప జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, pathapatnam నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శరత్ సలాని శరత్, అలాగే వివిధ మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ, అలాగే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, మీడియా, ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత రెండు సంవత్సరాలుగా స్థానికులే రావాలి, స్థానికులే కావాలి, వలస వారసత్వ రాజకీయాలు వద్దు అని చెప్పి pathapatnam సమగ్రాభివృద్ధే నా జెండా, నా ఎజెండా అని తిరుగుతూ నేను గత టూ ఇయర్స్ నుండి ఎలాగా ప్రచారం చేశాను. నియోజకవర్గం మొత్తం మీద అన్ని పార్టీల నాయకులకి, ప్రజలకి, అందరికీ, ప్రతి గ్రామం, ప్రతి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి సిరిపురం అని, అసలు నేనేం చేస్తాను ఎమ్మెల్యేని అయితే అన్న విధానాలన్నీ చెప్పి రెండు సంవత్సరాలు ఏకధాటిగా నేను నియోజకవర్గం మొత్తం మీద తిరగడం జరిగింది. అయితే నా అనుభవాల దృష్ట్యా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే సరైన రాజకీయ పార్టీ ఏది అని నేను నాకు నేను క్వశ్చన్ చేసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రత్యామ్నాయం, అంతకు మించి ఇంకేమీ లేదు అని నేను నిర్ధారించుకున్నాక నేను భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీకి ఏంటి అనేది మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మీద ఒక చిన్న చూపు ఉంది మిగతా రాజకీయ పార్టీలకి, ఓట్ బ్యాంక్ తక్కువ ఉన్నది. అసలు భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం ఏంటి, అసలు భారతీయ జనతా పార్టీ ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది అన్నది మీ అందరికీ తెలియంది కాదు. అయినా ఒక రెండు మాటల్లో మీకు చెప్పాలి. ఒక మహోన్నతమైన వ్యక్తి ఆలోచన, ఇంకో మహోన్నత వ్యక్తి బలమైన కోరిక, రెండు కలిసిందే ఈ భారతీయ జనతా పార్టీ. శ్యామ్ మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కాంగ్రెస్ పరిపా పార్టీ రూలింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడో తేడా కొడుతుంది పరిపాలనలో, ఎక్కడో తప్పటడుగులు వేస్తున్నాం పరిపాలనలో, ఏ స్వతంత్ర భారతదేశం కోసమైతే ఈ దేశ ప్రజలు కలగన్నారో ఆ కళ ఇప్పుడు సా సాధికారత కావటం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్గా ఉంటూ, క్యాబినెట్ మినిస్టర్గా ఉంటూ బయటికి వచ్చి శ్యాంప్రసాద్ ముఖర్జీ అన్న మహానుభావుడు కోరిక మేరకు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అన్న ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి వాళ్ళిద్దరి చేతే సిద్ధాంత సిద్ధాంతించబడి ప్రారంభించబడిన పార్టీ. దానికి మూల కారణం వాళ్ళిద్దరే. ఆ తరువాత రాజకీయంగా వచ్చాక మనందరికీ తెలుసు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, ఎల్కే అద్వానీ గారితో మొదలైంది. అలా ఈ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఏమీ లేదు, ఇద్దరు ఎంపీలతో మొదలైంది అనుకున్న ఈ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద party Bharatiya Janata party. Bharatiya Janata party కంటే పెద్ద పార్టీ ప్రపంచంలో ఇంకొకటి లేదు. అంతమంది సభ్యులు ఉన్నారు ఈ పార్టీలో. అయితే గత పది సంవత్సరాలు మనం చూస్తున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎలాంటిదంటే వికసిత భారత్. ఇప్పుడే మన రెడ్డి గారు చెప్పారు రెండు వేల నలభై ఏడు అంటే ఎందుకు రెండు వేల నలభై ఏడు అంటే స్వాతంత్రం వచ్చిన వందో ఏళ్ళది, వందేళ్ళు కంప్లీట్ అవుతుంది. ఈ వంద సంవత్సరాల్లో మనం సాధించిన ప్రగతి ఆ రోజు కమలం వికసించాలా, పూర్తిగా వికసించేసింది దేశం మొత్తం మీద అన్నట్టు చూపించడానికి ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రపదాన్ని నిలిపించాలని, ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా ఉండాలని, ప్రపంచ పటంలో భారతదేశం అఖండ భారతమనిగా ఉండాలని అన్న ఆలోచన నరేంద్ర మోడీ గారికి ఉండడం వల్ల ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు నేను కూడా ఈ విశాలమైన దృక్పథమైన ఈ ఆలోచనలో భాగస్వామిని కావాలని మనస్ఫూర్తిగా కోరుకొని నేను ఈ పార్టీలో చేరడం జరిగింది.